నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నందు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు ఇరవై ఆరో వార్డులకు సంబంధించిన నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు వార్డుల్లో మూడు వందల మూడు శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతాయని, అరవై రోజుల్లో పూర్తి చేస్తామని, అప్పటికే ఎనభై ఐదు శాతం పూర్తి చేసినట్లు, మరో పదిహేను శాతం కూడా త్వరలో పనులన్నీ పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, భానుశ్రీ, శంషుద్దీన్, జాబీర్ ఖాన్, రాజానాయుడు, పెంచల్ నాయుడు తదితరులు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొని ఘనంగా సమావేశాన్ని నిర్వహించారు.
పన్నెండు షెడ్యూల్ కూడా చెప్తారు. ఆ విధంగా చేసుకోవాలని దీనికి సంబంధించి ఈ రోజు నుంచి కూడా
దారి క్లియర్ చేయాలి ప్లీజ్. అందరూ లోపల కూర్చోవాలి, కూర్చోవాలన్నా కూర్చోండి, లోపలి కూర్చోండి, కూర్చోబెట్టండి.
పార్టీ కార్యకర్తలు, నాయకులు, నా శ్రేయోభిలాషులు అందరితో ప్రత్యేకంగా ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈ నెల తొమ్మిదో తారీఖున శ్రీకారం చుట్టబోతుంది. తొమ్మిదో తారీఖు నూట ఐదు శంకుస్థాపనలు, అదేవిధంగా పదకొండో తారీఖు యాభై నాలుగు, పన్నెండో తారీఖు ఇరవై రెండు, మళ్ళీ పదమూడో తారీఖు యాభై నాలుగు, అదేవిధంగా పదిహేనో తారీఖు యాభై నాలుగు, పదహారో తారీఖు యాభై నాలుగు, మొత్తం అన్నీ కలగలిపితే మూడు వందల మూడు శంకుస్థాపనలు వారం రోజుల్లో. అయితే ఈ శంకుస్థాపనలు చేసామా, ఏదో టెంకాయ కొట్టామా, ఫోటోలు తీసుకున్నామా, ఆ పద్ధతికి నేను వ్యతిరేకం, మీకు తెలుసు. టెంకాయ కొట్టామంటే, శంకుస్థాపన చేశామంటే అది పని ప్రారంభం కావాల్సిందే, చెప్పిన సమయంలోగా పూర్తి చేయాల్సిందే. అందుకే ఏదైతే ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి మనం పదహారో తారీఖు దాకా మూడు వందల మూడు శంకుస్థాపనలు చేసుకోబోతున్నామో, ఆ మూడు వందల మూడు పనులు కూడా అక్షరాల మూడు వందల మూడు పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి, అదే అరవై రోజుల్లో మళ్ళీ ప్రారంభోత్సవాలు చేసే బాధ్యత కూడా మీ ఎమ్మెల్యేగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా తీసుకుంటానని చెప్పిన మాట ఇస్తూ ఉన్నా. ఈరోజు గత ఎన్నికల వేళ ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో మన ఎన్నిక జరిగిన, ప్రత్యర్థులు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, మానసికంగా వేధించినా, డబ్బు ఏదైతే కుమ్మరించినా, మీ అందరి కష్టంతో, మీ అందరి సహకారంతో, దేవుడి దయతో, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, నారా లోకేష్ గారి ఆశీస్సులు, ఇవన్నీ కలగలిపి చరిత్ర సృష్టించే ఒక భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎన్నిక అవటం జరిగింది. ఆ ఎన్నికల వేళ నా భార్య కానీ, నా కుమార్తెలు కానీ, నా తమ్ముడు కానీ, లేదా పార్టీ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ అనేక చోట్ల అనేక హామీలు ఇచ్చారు అభివృద్ధి కార్యక్రమాల విషయంలో. మన పార్టీ నాయకులు, మన పార్టీ కార్యకర్తలు ఓట్ల కోసం ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు నా కుటుంబ సభ్యులు అందరూ కల్పించినటువంటి ఆ యొక్క హామీలు ఈ మూడు వందల మూడు శంకుస్థాపనలతో అక్షరాల ఎనభై ఐదు శాతం పూర్తి కాబోతున్నాయని చెప్పని కూడా మీ అందరి ముందు మాట చెప్తూ ఉన్నాను. ఆ మిగతా పదిహేను శాతం పనులు కూడా మరో రెండు నెలల్లో, అంటే ఇవి ప్రారంభోత్సవాలకు వచ్చేటప్పటికి ఆ పని కూడా చేసి సగర్వంగా ప్రజల వద్దకు వెళ్ళి మేము ఎన్నికల వేళ ఈ హామీలు ఇచ్చాం, ఈ హామీలు ఏడాది గడవక ముందే నెరవేర్చి చూపించాం అని సగర్వంగా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మీరు తల ఎత్తుకుని చెప్పే విధంగా అక్షరాల ఈ యొక్క జూలై నాలుగో తారీఖు మనం ఎమ్మెల్యే ఎన్నికై ఏడాది, ఆ జూలై నాలుగో తారీఖుకి ఆ వంద శాతం హామీలు కూడా పూర్తి చేస్తానని, ఎనభై ఐదు శాతం హామీలు ఈ శంకుస్థాపనలతో పూర్తవుతాయని మనం చేస్తూ ఉన్నాం. ఇకపోతే సోదరులారా, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అస్తవ్యస్త, అనాలోచిత, విధానాలతో ఆర్థికంగా ఈ రాష్ట్రం దివాలా తీసింది. ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రానికి అప్పిచ్చేవాళ్ళు కూడా లేని పరిస్థితి గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో వచ్చింది. అయినా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో, తన సమర్థ నాయకత్వంతో ఈనాడు అప్పుల్లో పడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని, ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ని గాడిన పెడుతూ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల తోడు అభివృద్ధి కార్యక్రమాలకి మంచిగా నిధులిస్తూ ఎక్కడికక్కడ రోడ్లు, కాలువలు, అదేవిధంగా ఏదైతే మంచినీటి పైప్ లైన్లు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు తీగలు, ఇవన్నీ కూడా కరెంటు సమస్యలు లేకుండా చేసేదానికి అన్ని రకాల కూడా ప్రయత్నిస్తున్నారు. దాకా అలాంటిది ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన రాజధాని నిర్మించేవాలా అన్న ఆలోచనతో అమరావతిని ఈరోజు వేగవంతంగా అద్భుతంగా భారతదేశంలోనే ఒక మంచి రాజధాని రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం సాగిస్తూ ఉన్నారు. అంతేకాదు, మన బిడ్డల ఉద్యోగాల కోసం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన పనులతో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే రోజుల్లో పారిశ్రామికవేత్తలు భయపడే రోజుల్లో మరి ఈనాడు విపరీతంగా పెట్టుబడులు ఆకర్షిస్తూ పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం, ఈ రాష్ట్రంలో రైతాంగానికి అన్ని రకాల కూడా పోలవరం ఎంతో ముఖ్యమో మీకు తెలుసు. పోలవరం పూర్తయితే ఈ రాష్ట్రం దేశంలోనే ఒక ధనిక రాష్ట్రంగా అవుతుంది, రైతులు రాజులు అవుతారు. ఆ యొక్క పోలవరం పూర్తి సాధన కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులు ఇవన్నీ కూడా వీటికి తోడు మీ ఎమ్మెల్యేలుగా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మేము చేస్తున్న కృషి ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రజల్లో చర్చకు పెట్టాలని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పనితీరు అనేది ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో అవసరం. సర్వనాశనం అయిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరో పదిహేను ఏళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు ఉంటేనే ఈ ఆంధ్ర రాష్ట్రం గాడిలో పడుతుంది. ఆ విధంగా ఒక సమర్థుడైన చంద్రబాబు నాయుడు గారికి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని, ప్రజల్లో విస్తృతంగా చర్చ పెట్టాలని. మీకు తెలుసు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఎప్పుడు ఇచ్చారమ్మా పెన్షన్? రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. అధికారం రాకముందేమో అధికారంలోకి వస్తూనే మూడు వేలు పెన్షన్ అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతామని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా అధికారంలోకి వచ్చిన పక్క నెలల్లోనే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటమే కాకుండా ఆ యొక్క పథకం ప్రకటించినటువంటి ఆ మూడు నెలల మూడు వేలు కలగలిపి తొలి నెలలో ఏడు వేలు అందించారు. మరి దీపం పథకం కింద ఇచ్చిన హామీని మొత్తం నెరవేర్చారు. అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా ప్రారంభించి పేదోడు భోజనం చేసే, కడుపు నిండా భోజనం చేసే పరిస్థితి అతి తక్కువ డబ్బులకి చేశారు. అంతేకాకుండా మన బిడ్డల చదువుల కోసం మన బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం పేరుతో ఏదైతే ఎన్నికల హామీ ఉందో రేపు మే నెలలో అమలు చేయబోతున్నారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా చేయబోతున్నారు. ఇవన్నీ కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది, అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మళ్ళీ శంకుస్థాపనలోకి వద్దాం. తొమ్మిదో తారీఖు నూట ఐదు శంకుస్థాపనలు ఉంటాయి. ఆ నూట ఐదు శంకుస్థాపనల్లో యాభై నాలుగు శంకుస్థా యాభై ఒక్క శంకుస్థాపనల్లో నేను స్వయంగా పాల్గొంటా. యాభై నాతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొంటారు. అదేవిధంగా మరో యాభై నాలుగు శంకుస్థాపనలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొంటారు. వారితో పాటు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉంటారు. అయితే ఎక్కడా కూడా మనం శంకుస్థాపన చేయం, మనం పాల్గొంటాం. స్థానిక ప్రజలే ఈ యొక్క శంకుస్థాపన చేస్తారు. మీకందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఒక్కొక్క శంకుస్థాపనకి మీ యొక్క మీ యొక్క డివిజన్లలో ఒకరు బాధ్యత తీసుకోండి. ఒక్కొక్క శంకుస్థాపనకి ఒక్కొక్కరు లేదా ఇద్దరు ముగ్గురు బాధ్యత తీసుకోండి. ఆ రోడ్డు ఎక్కడ దాకా వస్తుంది, ఆ కాలువ ఎక్కడ దాకా వస్తుంది, ఆ యొక్క మంచినీటి పైప్ లైన్ ఎక్కడ దాకా వస్తుంది, ఆ ప్రాంతంలో ఇళ్ళకెళ్ళి వాళ్ళని పిలవండి. పిలిచినప్పుడు యాభై మందిని పిలిస్తే పది మంది వస్తారు, ఖచ్చితంగా వస్తారు. కొన్ని దగ్గర యాభై మంది కూడా వచ్చే అవకాశం ఉంది. వారి చేతనే శంకుస్థాపన చేద్దాం. అప్పుడు ప్రజల్లో ఒక వాళ్ళ చేత శంకుస్థాపన చేయించాం అన్న సంతోషం వాళ్ళకే ఉంటుంది. ఆ పనిని పర్యవేక్షించే అవకాశం వాళ్ళకే ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని ఉదయం ఆరున్నరకే ఉదయం ఆరున్నరకే తొలి శంకుస్థాపన ప్రారంభమవుతుంది. రాత్రి పది గంటల వరకు కూడా జరుగుతుంది. ఇది ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం, దీన్ని ప్రతిష్టగా తీసుకోవాలని. అయితే ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు వద్దు, హంగు ఆర్భాటాలు ఖచ్చితంగా వద్దు, దాంట్లో ఎలాంటి అనుమానంలా. సోషల్ మీడియాలో ప్రత్యేకమైన కథనాలు, యాడ్స్ వస్తుంటాయి. దాన్ని మీరందరూ కూడా ఎవరికి వారు గ్రూపుల్లో, గ్రూపులతో పాటు వ్యక్తిగతంగా మీ దగ్గర చాలా నెంబర్లు ఉంటాయి, వాటన్నిటికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. రెండోది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ఎనిమిది నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి పనుల సాధన కోసం మనం సాధించినటువంటి నిధులు అక్షరాల నూట తొంభై ఒక్క కోట్లని కూడా సగర్వంగా ప్రకటిస్తున్నాం. ఎందుకని చెప్తున్నానంటే, నూట తొంభై ఒక్క కోట్లు ప్రధానంగా రోడ్లు, అదేవిధంగా కాలువలు, అదేవిధంగా కరెంటు పనులు, అదేవిధంగా తాగునీటి పైప్ లైన్లు, అన్నిటికీ మించి బుజబుజ నెల్లూరు కనుపర్తిపాడు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణాలు. ఆ ఫ్లైఓవర్లో నాలుగేళ్ల పోరాటం, కానీ మళ్ళీ ఈరోజు మనం మూడోసారి ఎమ్మెల్యే అయిన దాకా పనులు ప్రారంభమైన పరిస్థితి లేదు. ఈరోజు శరవేగంగా ఆ పనులు జరుగుతాయి. ఆ రెండు ఫ్లైఓవర్లు కూడా ఆగస్టు కల్లా ప్రజలకు అంకితం చేస్తాం. అవి రెండు అంకితం చేసే సమయానికి మెడికవర్ హాస్పిటల్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద కూడా ఫ్లైఓవర్ సాధిస్తాం అన్న విశ్వాసం నాకుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల కళ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, దానికోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఏప్రిల్ ఆఖరులోపు ఏప్రిల్ ఆఖరులోపు దానికి కూడా అనుమతి వస్తుందని దేవుడి దయతో చంద్రబాబు గారి ఆశీస్సులతో మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. శంకుస్థాపన చేయండి అని ఇంటింటికి వెళ్ళి ఆహ్వానించండి. ఇకపోతే ఆ యొక్క శంకుస్థాపనలో టెంకాయలు పెట్టవకండి ఈ ఒక్క శంకుస్థాపనలో. ఎందుకని చెప్తున్నానంటే మనం ఒక్కొక్క పాయింట్కి పదిహేను నిమిషాలు టైం అనుకున్నాం, కానీ టెంకాయలు కానీ పెడితే ఒక్కొక్క పాయింట్లో టెంకాయలు కొట్టేటప్పటికే ఇరవై నిమిషాలు అయిపోతుంది. అందుకే టెంకాయలు పక్కన పెట్టి అక్షింతలు అని చెప్పారు. ఇక్కడ శిలాఫలకం వల్ల, ఫ్లెక్సీల వల్ల కాస్త డబ్బు దండ తప్ప అంత మించి మరొకటి కాదు. మనకు కావాల్సింది రోడ్డు, కాలువ, తాగునీటి పైపులైన్లు, కరెంటు సమస్యలు, అవి చేసి చూపిద్దాం. కేవలం శంకుస్థాపనలే కాదు, అక్షరాల మీ అందరి సహాయ సహకారాలతో మీ అందరి సహాయ సహకారాలతో ఆరు రెండు నెలల్లో అరవై రోజుల్లో రెండు నెలల్లో అరవై రోజుల్లో పూర్తి చేసి మళ్ళీ ప్రారంభోత్సవాలు ఇంతే ఘనంగా పెడతామని చెప్పి తెలియజేస్తాం. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రానికే ఒక ఆదర్శంగా నిలబెడుతుంది. పోయినసారి మనం
అభ్యర్థిగా నిలబడితే మీ అందరి సహాయ సహకారాలతో, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల దయతో ఈరోజు ముప్పై ఐదు వేల మెజార్టీతో కని వినిగిన రీతిలో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మా మీద గత రెండు సార్లు కన్నా కూడా అతి పెద్ద మెజార్టీ ఇచ్చి మరింత బాధ్యత పెంచారు. ఆ బాధ్యతే ఈరోజు ఈ ఇరవై ఆరు డివిజన్లో కూడా మీ అందరితో మాట్లాడి మీ సమక్షంలో మీరిచ్చిన ప్రజల ప్రాధాన్యత మీకు తెలిపితే, మీరు దా వారి మీరు తెలిపితే దాని ద్వారా వచ్చిన వర్కులే ఈరోజు ఇరవై ఆరు డివిజన్లో కూడా మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇరవై మూడు డివిజన్లకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని డివిజన్ల ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, కార్పొరేటర్లు కానీ అందరితో మాట్లాడి ముఖ్య నాయకులతో ఒక రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే మనం సిద్ధం చేశాం. దయచేసి ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో మీరు వేరే విధంగా అనుకోవద్దు.
ఫ్లెక్స్లు కానీ ఫ్లెక్స్లు కానీ శాలువాలు కానీ బొకేలు కానీ అవి ఏవి కూడా ఆ రోజు మొహమాట పెట్టద్దన్న. మీరు మీరు దయచేసి ఒకటి మీకు అందరికి కూడా పర్సనల్గా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక్కరు కూడా బొకే కానీ శాలువా కానీ ఫ్లెక్స్ కానీ ఆ ప్రాంతాల్లో కట్టకుండా ఈ ఫ్లెక్స్లు బొకేలు శాలువాలు ఇచ్చే అంత ప్రాధాన్యత కన్నా కూడా స్థానికంగా మీ పరిధిలో ఉన్న ఆ వీధిలో జరుగుతున్న లేకుంటే అక్కడ జరుగుతున్న ఆ పనిని స్థానికంగా ఉన్న ఆ పది ఇళ్ళు ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు దాంట్లో నుంచి ఎంతమంది ప్రజలను మీరు తీసుకొస్తే మనకు అంత గౌరవం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎమ్మెల్యే గారిని కానీ పెరుగుతుంది. దాని మీద మీరు దృష్టి పెట్టాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఇరవై ఆరు డివిజన్లకు సంబంధించి ఇరవై ఆరు కోట్లకి ఈ పనులు పూర్తయిన తర్వాత మిగతాయి కూడా అన్నీ కూడా మా దగ్గర అన్నీ కూడా తీసుకుంటున్నాం. దానికి కొంచెం టైం తీసుకొని కూడా చేస్తాం. ఏదైతే మనం వర్కులు చేస్తున్నామో ఇవన్నీ కూడా టెండర్లు పిలుచున్నారు. ఇవన్నీ కూడా మూడో తారీఖు కూడా ఇప్పటికే ఇరవై ఏడో తారీఖు కొన్ని అయిపోయినాయి, ఒకటో తారీఖు కొన్ని కొన్ని అయిపోయినాయి, మూడో తారీఖు కూడా కొన్ని అవుతాయి. మూడో తారీఖు అయిన తర్వాత ఒక టూ త్రీ డేస్లో వాళ్ళందరినీ కూడా కాంట్రాక్టర్తో కూడా మీటింగ్ పెట్టి అవన్నీ కూడా అగ్రిమెంట్లు పూర్తి చేసి తొమ్మిదో తారీఖు శంకుస్థాపన చేయాలని భావిస్తున్నాం. వారితో కూడా ఎవరెవరైతే కాంట్రాక్టులు వేశారో వారితో కూడా ప్రత్యేకంగా సమావేశం ఐదో తారీఖులో పెట్టుకొని మీతో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఏం అంగం అపాటాలు లేకుండా జస్ట్ ఒక చిన్న పిట్టు తీసి అక్షంతలు పెట్టి స్థానిక ప్రజల చేత ఎన్ని చేయించి కూడా ఈ కార్యక్రమం, ఎందుకంటే దాదాపు యాభై నాలుగు యాభై ఒకటి అంటే ఉదయం ఆరున్నరకు మొదలు పెడితే పది అవుతా ఉందన్న మీరు కూడా అర్థం చేసుకుని ఎక్కడికక్కడ ఆ స్థానిక ప్రజల్ని మ్యాక్సిమం ఎంతమంది ఉంటే అంతమందిని మీరు ఇన్వాల్వ్ చేస్తేనే మనం తీసుకున్న ఈ కార్యక్రమానికి మంచి పేరు వస్తుంది, మంచి ప్రాధాన్యత వస్తుంది, ప్రజల్లో మనకు మంచి పేరు వస్తుంది, పార్టీకి కానీ అదేవిధంగా శాసనసభ్యులకు కానీ మీరు అందరూ కూడా గమనించుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి సంబంధించి తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఉదయం ఆరున్నర నుంచి తొమ్మిది ఎమ్మెల్యే గారి కార్యక్రమం ఇది షెడ్యూలు. తొమ్మిదో తారీఖు పదిహేడో డివిజను, అదే పదిహేడో డివిజన్ ఉదయం ఆరున్నరకు మొదలవుద్ది, పద్దెనిమిదో డివిజన్ ఉదయం ఎనిమిది నలభై ఐదుకి మొదలవుద్ది. ఎందుకంటే ఈ ఆరున్నర ఎనిమిదిన్నర టైము షెడ్యూలు ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉందో ఆల్రెడీ మీరే ఇచ్చున్నారు కాబట్టి దానికి సంబంధించి ప్రతి వర్క్ కూడా ఎక్కడైతే ఐదు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు వర్కులు ఇచ్చినారు ఆ డివిజన్లో, దానికి సంబంధించి మీరే ఒక ఇన్ఛార్జీలు పెట్టినారు. ఆ ఇన్ఛార్జీలు దయచేసి ఎక్కడికక్కడికి తిరగకుండా ఎక్కడ మీకు ఏ ప్రాంతం బాధ్యత అప్పచెప్పారో ఆ ప్రాంతంలో చేరి అక్కడే ఉండి అదే మీకు ఫస్ట్ అదే ఎండ్ ప్రాంతం లాగా భావించి అక్కడ మ్యాక్సిమం ప్రజలను తీసుకొచ్చే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని, అక్కడికిక్కడికి రెండు మూడు శంకుస్థాపనలకి పరిగెత్తినంత మాత్రమే ఉండదన్న. దయచేసి ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పారో, ఏ శంకుస్థాపన దగ్గర ఏ వీధిలో అప్పచెప్పారో ఆ వీధినే మీరు తీసుకోవాలని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా శంకుస్థాపన అయిపోయిన తర్వాత మీరు వచ్చేయచ్చు అన్న, శంకుస్థాపనకు ముందు ముందుకి వెనక్కి రాకుండా. అదేవిధంగా పదిహేడో డివిజను సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. అదేవిధంగా పద్దెనిమిదో డివిజను ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి లెవెన్ ఫిఫ్టీన్ దాకా ఉంటుంది. ఇరవయో డివిజను పదకొండున్నర నుంచి టూ ఫార్టీ ఫైవ్ దాకా ఉంటుంది. ఇరవై ఒకటి మూడు మూడు గంటల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఇరవై మూడు ఐదు గంటల నుంచి ఏడు పదిహేను దాకా ఉంటుంది. ఇరవై నాలుగు ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా ఉంటుంది అన్న. ఇది ఎమ్మెల్యే గారు పర్యటించే ప్రాంతాలు. అదేవిధంగా నేను పర్యటించే ప్రాంతాలు ఇరవై ఐదు ఉదయం ఆరున్నర నుంచి దాదాపు పదకొండు ముక్కాలు దాకా కూడా ఇరవై ఐదో డివిజన్ భుజబి నెల్లూరు ఉంటుందన్న. ఇరవై ఆరు పన్నెండు నుంచి పన్నెండు ముక్కాలు దాకా, ఇరవై ఏడు రెండు నుంచి మూడున్నర దాకా, ఇరవై తొమ్మిది మూడు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు దాకా, ముప్పై రెండు ఏడు నుంచి తొమ్మిది గంటల దాకా. ఇది తొమ్మిదో తారీఖు పూర్తి షెడ్యూల్ అన్న. అదేవిధంగా పదకొండో తారీఖు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి పదకొండో తారీఖు నేను పర్యటించే ప్రాంతాలు పంతొమ్మిదో డివిజను ఉంటుంది. ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై ఇంచుమించు సేమ్ టైమింగ్స్ ఉంటాయి. అవి ఇమీడియట్గా దానికి కన్సర్న్ వాళ్ళకి ఇమీడియట్గా ఫార్వర్డ్ చేస్తారు అవన్నీ కూడా. పన్నెండో తారీఖు ఎక్స్క్లూజివ్లీ ముప్పై ఒకటో డివిజను పన్నెండో తారీఖు పెట్టుకున్నాం, కొంచెం షెడ్యూల్లో టైట్ అవుతా ఉందని. అదేవిధంగా పదమూడో తారీఖు అదే ఎక్కువ ఎక్కువ ప్రాంతాలు శంకుస్థాపన చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇరవై ఇరవై ఉన్నాయన్న, దాదాపు పద్దెనిమిది శంకుస్థాపనలు ఉన్నాయి. అదేవిధంగా పదమూడో తారీఖు ముప్పై మూడు, ముప్పై ఐదు, ముప్పై ఆరు పదమూడో తారీఖు. అదేవిధంగా పదిహేనో తారీఖు ముప్పై ఏడు, ముప్పై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఒకటి పదిహేనో తారీఖు. పదహారో తారీఖు ఒకటి, రెండు, పన్నెండు ఈ మూడు డివిజన్లకు సంబంధించి మళ్ళీ సపరేట్గా పెట్టుకుంటాం. ఆ పార్టీ నాయకులను పిలుచుకొని మళ్ళీ మాట్లాడి వాళ్ళకి షెడ్యూల్ చేస్తాం. ఇది మన షెడ్యూల్ కార్యక్రమం. దయచేసి దీన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాలని, ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని మీరు ఎంత ఎంతవరకు దీంట్లో వాళ్ళని వీలు కల్పిస్తే, ఎంతవరకు దీంట్లో తీసుకురాగలిగితే అంత మంచి మంచి పేరు వస్తుందని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఇప్పటికే పద్దెనిమిది గ్రామాల్లో కూడా దాదాపు ఏడు కోట్ల రూపాయలతో అటు రోడ్లు, డ్రైన్లు కూడా ఇటీవల కాలంలో ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. ఇవే కాకుండా రాబో రోజుల్లో కూడా ఏదైతే మీరు ఇస్తారో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆఫీస్ నోట్ చేసుకుని తప్పకుండా సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో అవి కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకా కూడా గడప గడప గిరిధర్రెడ్డి అనే కార్యక్రమం పద్దెనిమిది గ్రామాల్లో అయిపోయింది. డివిజన్లు అనేది తర్వాత ఎమ్మెల్యే గారు కూడా అది కూడా ప్రకటిస్తారని, మీరందరూ ఇంత దూరం వచ్చి ఇంతసేపు ఉండి మాకు ఇంత అవకాశం కల్పించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఈ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మనందరం కూడా తీసుకున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. అదేవిధంగా.
వేసి ఆ వచ్చిన వాళ్ళందరి చేత అక్షంతలు ఇచ్చి అక్షంతలు ఆ యొక్క గుంటలో కానీ ఇస్తే అదే ప్రారంభోత్సవం త్వరగా ముగుస్తుంది. మనకి సమయం లేదు, ఎందుకంటే యాభై ఒక్క చోట్లకి నేను తిరగాలంటే ఉదయం ఆరున్నరకి స్టార్ట్ చేస్తే రాత్రి పది అవుతుంది. పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు అక్కడ పది నిమిషాలు స్పెండ్ చేస్తే జర్నీ టైం ఒక ఐదు నిమిషాలు ఉంటుంది. కాబట్టి బట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ప్రాంతంలో కూడా పార్టీ